Audio Jungle.
తమరికి తెలియజేసేది ఏమనగా, మన విడవలూరు మండలంలోని ఊటుకూరు గ్రామంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆ గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు భూమి దళితులకి గిరిజనులకి మన మాల మాదిగ వాళ్ళకి తొంభై ఎకరాలు భూమి కొనుగోలు పథకం కింద చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు భూమి ఇచ్చారు సార్. ఆ భూమి ఇస్తే ఆ భూమిని ఇప్పటికీ దళితులకి స్వాధీనం చేసుకోకుండా ఎనిమిది కోట్ల రూపాయలు వాళ్ళే గవర్నమెంట్ నుంచి ఎస్సీ కార్పొరేషన్ నుంచి డబ్బులు తీసుకున్నారు. మొత్తం డబ్బులు తీసుకున్నారు, దానికి రావాల్సిన రాయితీలు తీసుకున్నారు, మొత్తం రిజిస్ట్రేషన్ చేశారు పొలం అల్లూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చేసి దళితులకు ఇచ్చారు, పుస్తకాలు అయితే ఇచ్చారు. అయితే ఇప్పుడు వరకు రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వరకు భూమి ఇవ్వలేదు. ఆ భూమి మీద అడుగు పెట్టడానికి పెట్టలేని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఆ దేశ నా అక్కడ ఉన్నటువంటి మంచి పెద్ద పెద్ద నాయకు నాయకులు వాళ్ళ కబంధాస్తాలు ఆ భూమి ఉండడం, దళితులకి గిరిజన వాళ్ళకి ఈ భూమి భూమి కొనుగోలు పథకం ప్రభుత్వం ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు ఆ రోజు రేటు చెల్లించింది. ఇప్పటికీ ఆ భూమి ఈ వాళ్ళు కొంత భూమి వాళ్ళు సాగుబడి చేసుకుంటున్నారు, కొంత భూమి చెట్లు ఉన్నారు, చెట్లు పెరిగిపోయినాయి. అయితే ఈ రెవెన్యూ అధికారులు కూడా సర్వే చేసి మాకు దళితులకి భూమి ఇవ్వాలని చెప్పి అనేటువంటి పరిస్థితి లేదు వాళ్ళ కాడ. ఎందుకు లేదంటే మేము చేయలేమయ్యా, మా పరిస్థితి ఇది. ఆ పెద్దోళ్ళు, ఆ నాయకుడు ఆ భూమి కబ్జా చేసిన అతను ఏ పార్టీ గెలిస్తే ఆంధ్రాలో ఆ పార్టీలో తట్టు తడుతుండ్రి, మేమేం చేయమంటామని వాళ్ళు అంటున్నారు. రెవెన్యూ అధికారులకు చెప్తే కలెక్టర్కి చెప్పాము, ఎం ఆర్టీఓ చెప్పి మన మన పరిధే అది, ఆర్టీఓ పరిధి, ఆ ఆర్టీఓ గారికి చెప్పాము, అందరు అధికారులు అందరికీ చెప్పాము. ఇదేంది సార్, ప్రభుత్వం నుంచి వంద దాదాపు పది కోట్ల రూపాయలు అతను తీసుకున్నాడు, భూమి ఇవ్వలేదు, పండించుకొని తింటున్నాడు, ఏంది సార్ ఈ కారణం అంటే మీరు చెట్లు కొట్టుకొని మేము మేము సర్వే చేస్తామంటారు. చెట్లు కొట్టుకోవడానికి అడుగు పెట్టకపోతే మేమేం చేయాలి సార్ అంటే ఎంత ఇదిగా ఉందంటే పరిస్థితి చూడండి ఎంత ఘోరంగా ఉందో. మేము ఇలా దళితులకి గిరిజనులకి అట్టడుగు వర్గాలకి భూమి కొనుగోలు పథకం ఇస్తే ఆ అడుగు కూడా పెట్టలేని పరిస్థితి ఉందంటే ఈ దేశంలో మేము ఎవరు బతకాలా, ఎవరు చావాలా చెప్పండి. కాబట్టి ప్రభుత్వం ఇచ్చింది, మళ్ళీ అల్లూరు సబ్ రిజిస్ట్రేషన్ అప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు. ఆ తర్వాత నుంచి వాళ్ళకు స్వాధీనం చేసినట్టు మళ్ళీ కాగితాలు రాసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ లాస్ట్కు నెల ఈరోజు ఒక వారం క్రితము నోటీసులు వచ్చినాయి అందరికీ, మీరు కొంత బ్యాలెన్స్ కట్టాలా, రెండు లక్షల యాభై వేలు కట్టండి అని చెప్పి రైతులకి దళితులకి భూమి ఒక్కొక్కరు ఎకరా తీసుకున్నారు చూడు, ఆ తొంభై ఎకరాల వాళ్ళకి నోటీసులు వచ్చినాయి. రెండు లక్షల యాభై వేలు మీరు కట్టాలి, ఎస్సీ కార్పొరేషన్ డ్యూ ఉంది కట్టాలని చెప్పి వాళ్ళు నోటీస్ పెట్టారు. ఎవరు కట్టాలంటే మేము దగ్గర ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళి ఇదంతా అయ్యా మేము రెండు లక్షల యాభై వేలు కట్టాలని నాయకుడి దగ్గర చెప్తే వాళ్ళందరూ పోయారు. ఆ నాయకుడు ఏమన్నాడు, నేను చూసుకుంటా చిత్తు కాగితాలు ఎరా జెరాక్స్ పేపర్లు ఇచ్చారు, వాళ్ళు పని పాట లేని నా కొడుకులు అని చెప్తాడు. ఏంది ఇది అసలు మనకి ఏం అర్థం కావట్లేదు. అధికారులు కాలు పెట్టలేని పరిస్థితి, మేము అడగలేని పరిస్థితి, అడిగిన అడిగినట్టు పెన్నకాలంలో దోస్తున్నారు. ఈ భయపడి చచ్చిపోతున్నాడా అసలు. వీళ్ళిద్దరు రావటానికే పెద్ద కష్టం అయిపోయింది. పొద్దు నుంచి ఫోన్లు చేసి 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 చేసాం. అయితే ఈ భూమి కొనుగోలు అది మాత్రం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకొద్దాం. అయ్యా నువ్వు ఇచ్చిన భూమిని ఈ విధంగా పేదోళ్ళకి చెందలేదు, దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల నుంచి వాళ్ళే సాగుబడి చేసుకొని వాళ్ళే రొయ్యలు గుంటలు వేసుకొని వాళ్ళే కోర్టులు పని చేసి చెప్తున్నారు. ప్రశాంత్ కుమారి మేడం కూడా మేము వేమిరెడ్డి ప్రశాంతి కుమారి మేడం కూడా చెప్పాము. ఆ మేడం కూడా చూద్దాం అన్నారు, కానీ మాకేం కనీసం వాళ్ళు సపోర్ట్ ఇచ్చింది కూడా లేదు. అసలు ప్రభుత్వం నుంచి ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొని యాభై కోట్ల రూపాయలు రొయ్యలు పండించుకున్నారు. ఏమి ఇది అసలు ఈ దేశంలో మనుషులు అసలు చట్టం ఉందా లేదా, చట్టపరమైన పరిపాలన జరుగుతుందా లేదా అని రిజిస్ట్రేషన్ చేశారు, భూమి ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు. దాదాపు చూడండి నోటీస్ కూడా ఇచ్చారు. దాదాపు ఎనిమిది కోట్ల రూపాయలు వాడు చేతికి ఇచ్చారు, డబ్బులు కోర్టు చెక్ ఇచ్చి తీసుకుపోయారు. ప్రభుత్వం నుంచి ఎస్సీ కార్పొరేషన్ నుంచి భూమి కొనుగోలు పథకం నుంచి ఈ విధంగా చేస్తే ఇప్పుడు ప్రజలకి న్యాయం ఎలా జరుగుతుంది చెప్పండి. ఆ ఏరియాలో ఎవడు అడుగు పెట్టలేని పరిస్థితి, ఎవడు ఆ ఊరి నుంచి వచ్చే పరిస్థితి కూడా లేదు. వీళ్ళిద్దరు ఆ ఊర్లో గ్రామ కాపురస్తులు కాబట్టి వాళ్ళు ఏదో ఆయా మా వాళ్ళకి అన్యాయం జరిగి చెప్పడానికి వస్తున్నారు. కానీ నేను కూడా పోయాను, వాళ్ళందరం తీసుకొచ్చాను, మనం ధర్నా కూడా చేసాం, కానీ చలనమే లేదు. మేమేం చేయాలి? కావాలి డివిజన్ మన అది అది విడవలూరు కూడా కావాలి డివిజన్ ఇప్పుడు. కాబట్టి తప్పకుండా మీరు అందరూ కూడా మాకు సహాయం చేయాలని కోరుతున్నాం.
నెల్లూరు డిస్టిక్ విడవలూరు మండలము ఊటుకూరు పంచాయతీ కంచరపాలెం గ్రామ వాస్తవ్యులకు ఎస్సీలకి మాల మాదిగ అనేటువంటి కులమునకు తొంభై ఒక్క ఎకరము రెండు వేల పద్దెనిమిది జూన్ పదహారవ తారీఖున మరి జేసీ జాయింట్ డైరె జాయింట్ కలెక్టర్ అయినటువంటి ఇంతియాజ్ గారు, ఎస్సీ కార్పొరేషన్ డీడీ గారు అయినటువంటి ప్రేమ్ కుమార్ గారు ఇచ్చినప్పుడు నేను కూడా ఉన్నాను. అంటే నా వాళ్ళకి పొలం వస్తుందంటే నాకు తృప్తిగా ఉంది ఆ రోజు. అంతవరకు తెలుసు, తర్వాత ఇప్పటి వరకు ఏం జరిగిందనేది నాకు కూడా తెలియదు. అయితే ఎస్సీ యాక్షన్ ప్లాన్ కింద ఇచ్చినటువంటి పొలములను సాగు చేసుకునేటువంటి క్యాపబిలిటీ, కెపాసిటీ ఈ మాలా మాదిగలైనటువంటి వాళ్ళకి మా వాళ్ళకి లేదు.
అన్యాక్రాంతులైపోయి భూ కబ్జాదారుల కింద చేతుల కింద పడిపోయి ఏం చేయాలో తెలియక అర్థం కాకుండా బా వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకు మీరు భయపడేది? మీ కైలు మీరు చేసుకోవడానికి. ఏడు కోట్ల నలభై తొమ్మిది లక్షల యాభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు గవర్నమెంటు ఆ యొక్క భూమి కొనుగోలు పథకం కింద రైతులకి ఇచ్చింది. ఇచ్చి వాళ్ళ దగ్గర యాక్సెప్ట్ చేసి ప్రతి ఒక్కళ్ళకి ఎకరా పొలముని ఇచ్చారు.
రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్
రిజిస్ట్రేషన్ అల్లూరులో కూడా చేయించినారు. కనుక వాళ్ళకి ఇప్పటికేం తెలియదు. అయితే సో మరి ఎమ్మెల్యే గారు అయినటువంటి ప్రసన్నమ్మ గారికి నేను తెలియపరిచాను. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తానని నాకైతే మాట ఇచ్చింది. అవి చేస్తానని ఒక దృక్పథం కూడా మాకున్నది. Because ఆ తరువాత మధ్యలో ఒకసారి రెవెన్యూ డిపార్ట్మెంట్లో మన కావిలి డివిజన్లో ఉన్నటువంటి ఆర్డీఓ గారు వచ్చారు. ఆ పొలం కాడికి వచ్చారు, చూశారు. ఎంఆర్ఓ గారు వచ్చారు, చూశారు. కానీ ఇప్పటి వరకు పనులేమి జరగాల. కారణము ఆ అధికారులు కూడా వాళ్ళు బంధించి వేసినట్లుగా అగుపడుతుంది. అయితే ఈ విషయాన్ని మేము మరి అన్నగారు అయితే అధికారికంగా పూర్వకంగా ఆర్డర్స్ తీసుకున్నాడు సీఎం దగ్గర. డేట్ కన్ఫర్మ్ కాలేదు, వెళ్తున్నాం, ఆయనకు తెలియపరుస్తాం. ఎందుకంటే మీరు ఇచ్చిన పొలాలు ఇప్పటి వరకు సాగుబడలేదయ్యా అని చెప్పుకోవడానికి ఈ మనవిని మీరు పాత్రికేయులు అందరికీ తెలియపరచాలి కదా.
మాకు న్యాయం న్యాయం తెలియపరిచి మాకు న్యాయం చేయాల్సింది.
న్యాయమైనటువంటిది మీ చేతుల్లోనే ఉంది కనుక మీరు చేస్తారని ఒక నమ్మకంతో నేను ముగించుకుంటున్నాను.